పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామం సీతాముఖంభోరు అచంచరికో నిరంతర మంగళమాతనోతు. మనోజ మారుతి తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనేర్ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. గురువే సర్వలోకానాం విసజే భోరోగిణాం నిధయ శ్రీద్యానాం దక్షిణమూర్తే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సమస్థితా నమస్తస్యై నమస్తస్యై. శ్రీరామచంద్ర భగవాన్ की జై, పవన సుత హనుమాన్ की, సద్గురు మార్కండే మహారాజ్ की జై. నమస్ పార్వతీ పతి శివ హర హర మహాదేవ్. భారత్ మాతా की, వందే మాతరం. ఇక ఇంటోడు ఉన్నా నేను ఎప్పుడు దాకా మాట్లాడవచ్చు, లేకుంటే బంద్ పెట్టచ్చు. అందుకే పాద పూజ నమస్కారం చేస్తూ మాధవానంద స్వామి వారికి, ఇక వేదిక పైన కూర్చున్న పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. మాతృమూర్తులు, అన్నలు, చెల్లెలు, బిడ్డలు, అక్కలు అందరికీ జై శ్రీరామ్. ఇంత జల్దీ కార్యక్రమం ముగించినాము, జల్దీ ప్రసాదం పెట్టుకుంటారు అనుకున్నారు మీరు కదా. ఈ ప్రసాదం ఇదే పెడుతుంది. ఇప్పుడు మాట్లాడే ప్రసాదం ముందు ఒక ముసలాడు చచ్చిపోతే పట్నంకి వెళ్ళి బిడ్డ రాలేదని సాయంత్రం దాకా అట్లనే ఏడుచుకుంటూ కూర్చుంటాం. ప్రసాదం ఉంటే కూడా తినాం కదా. దేవుని పేరు మీద 4 గంటలు మన మధుపంతులకు అయితే అట్లా అయింది అన్నమాట. వేరే మనకేం కాలేదు కదా. మొత్తం పద్మశాలికి సంబంధించిన పండుగ ఇది నారాయణఖేడ్ తాలూకాకు. అందుకే దీనికి ఒక శ్రద్ధ విశ్వాసంతో నాలుగు కూడి కూర్చుంటారేమో అని మనం ఏర్పాటు బాగా చేసింది మన కమిటీ ప్రబంధకులు. ఇక మీరు చూస్తే అట్లా అంగడికి వచ్చినట్ట కనీసం ఇన్ని కూడా పోతాం, అంగడి కూడా చేసుకోపోతాం అన్నట్టు రాకుండా. అందుకే ఈ మండపం మీ కొరకే వసతికి ఇంత కార్యక్రమం పెద్దగా చేసుకోమని ఒక 2 నెలల నుంచి ప్రయాసం చేసి వాళ్ళు పెద్ద చేసి పాపం మీరేమో అంతే సంగతి. అందుకే నాకు గురూజీ పద్మశాలి గురించి మాట్లాడమంటే పద్మశాలి గురించి చదువుకుంటే కదా నేను మాట్లాడేది. పద్మశాలి ఇందాక గురువారు చెప్పినట్టు, గోవింద్ మహారాజ్ చెప్పినట్టు, గోపాల్ మహారాజు, పద్మశాలి అంటే బ్రాహ్మణులే ముందు సప్త ఋషులకు ఋషి భృంగ్ ఋషి పరంపరలో మరకండ ఋషి మహారాజ్ కొడుకే భక్త మార్కండే మహారాజు అన్నిటికంటే ఎక్క చురుకుగల్ల ఋషి భృంగ్ ఋషి, సప్త ఋషిలా. ఆ భగవంతునికి పాదం మీద ఎద మీద పాదం పెట్టి చెప్తాము లేదా? శంకురుని కూడా శాపం ఇచ్చే, బ్రహ్మ కూడా శాపం ఇచ్చే, ఎంకన్న కూడా శాపం ఇచ్చే, పద్మావ వెళ్ళిపాయ కోపంతో అడికెళ్ళి కొల్లాపురం వచ్చి అమ్మ భగవంతుడు విష్ణు వెంకటేశ గుట్ట మీద వచ్చి ఇక్కడ తపం చేసి ఆ భృంగు ఋషినే కార్యక్రమం అతకంతా. అందుకే సప్త ఋషులో మీరు బ్రాహ్మణ సమాజంలో ఒక భాగమే. నన్ను ఇక్కడ కూర్చుండబెట్టిరు మీ వేదిక మీద. ఎందుకు కూర్చుండబెట్టిరు? ఈ బ్రాహ్మణోత్తములో కొంచెము ఆ గాలిలో ఉన్నాడని ఇక్కడ కూర్చుండబెట్టిన. లేకుంటే ఆడ చేరుకునే ఎత్తుకొని పోయిన మాట అండోళ్ళంతా కదా. బ్రాహ్మణ అంటే విద్య ఒక స్థాయి. అది వేదం కూడా బ్రాహ్మణ అంటారు, భగవంతుడు బ్రాహ్మణ అంటారు, బ్రహ్మ అంటారు. డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక కలెక్టరు, ఒక న్యాయవాది, వకీల్ సాబ్ వాళ్ళకి అంటారు. హోదాకంటారా వ్యక్తికి అంటారా? అంటే బ్రాహ్మణ అంటే ఒక వ్యక్తి, అది హోదా. భగవంతుని తెలుసుకునేది తత్వం ఏది ఉందో అదే బ్రాహ్మణుడు. ఇక మన ఆరోగ్యానికి ఎన్ని నాడీలు నాడీలు అన్నీ తెలుసుకున్నవాడికి ఏమంటారు? డాక్టర్. చట్టానికి మొత్తం పోలిపోయిన వాడికి ఏమంటారు? న్యాయవాది. ఇక నాసా ఇస్రోకి మొత్తం తెలుసుకున్నవాడు ఇంజనీర్ సాబ్ అంటారు. అందుకే బ్రాహ్మణోత్తములు దగ్గర ఉన్న వాళ్ళ శిష్యులుగా పాదాదుల్లో ఉన్నని నాకు ఇక్కడ కూర్చుండబెట్టి. మీరు అక్కడ ఎందుకు కూర్చున్నారు? బ్రాహ్మణ ఉన్న కదా, మార్కండేయ స్వామిలో బ్రాహ్మణ ఒక భాగమే. మరి అక్కడ ఎందుకు కూర్చున్నారు? కింద పథ్యముల సత్యం అంటారు కదా. అందుకే అది విశ్వామిత్ర మహారాజ్ క్షత్రుడై బ్రహ్మ ఋషి స్థానానికి పొందిండు. అట్లా అది మన వృత్తితోనే మనం అక్కడ పడిపోయినాము. మళ్ళా ఈ కలియుగంలో అందరికంటే ఎక్కువ కష్టములో ఉన్నారు నా సర్వై ప్రకారం పద్మశాలి. వాళ్ళ కుల వృత్తి ఎప్పుడైతే పోయిందో, యాంత్రిక తాంత్రిక వచ్చిన తర్వాత 110 మంది బాగున్నారు, కానీ 90 మంది మాత్రం వాళ్ళు రోజుకు రోజు ఇంత కష్టం చేసిన దాకా పోయి ఇలా నిప్పు పెడతలేరు. నా గుర్తుంది. అందుకే కుల వృత్తి కళ వల్ల కష్టం వేరే కష్టం రాదు. పాపం బరువు మోయనికి రాదు. మా వాళ్ళని మోస్తారు చూడు, ఎంత ఏమైనా సరే. కానిపోయినాక 4 రోజులకే మా వాళ్ళు చలి నీళ్ళు ముట్టుకొని చేనులకెళ్ళి ఒక కట్టె మోపు ఎత్తుకొస్తారు, 60 కిలోలు 50 కిలోలు. 6 నెలల దాకా నీళ్ళు ముట్టారు వేరే వాళ్ళు. అందుకే అది ఎంత కోమలంగా అయిన సమాజం ఇది. ఏ వృత్తులు కూడా వ్యవసాయం మీ చేతిలో లేదు, కార్ఖానాలు మీ చేతిలో లేదు, ఏ ట్రాన్స్పోర్ట్ మీ చేతిలో లేదు. పాపం ఆ వృత్తి ఒకటి ఉండే సంవత్సరం చేసేది యంత్రం వచ్చిన తర్వాత ఒక గంటలే చేసేస్తారు.
అందుకే మరి ఇక్కడికి వెళ్ళి వలసగా చాలా మంది పోయిరు ముందు నాకు తెలిసినప్పుడు. సోలాపురం పోయిరు, సూరజ్ పోయిరు, నాగ్పూర్ అక్కడక్కడ పోయిన వాళ్ళు కూడా పూనా పోయిరు. అక్కడ కూడా యంత్రాలు వచ్చిన తర్వాత తంత్రాలన్నీ బంద్ అయిపోయాయి. అందుకే ఈ కార్యక్రమము మీ అందరిది, మన అందరిది హిందూ సంస్కృతిలో భాగం. ఇందాక గురువు చెప్పినట్టు మార్కండేయ స్వామికి సప్తకల్ప వాయి అన్నాడు. కల్ప ఇదానికి అంటారు. కల్ప అనేది చాలా దూరము. సత్యుగం, తిరుతయుగం, దాపరుగం, కలియుగం 4 యుగాలకు ఒక మహాయుగం అంటారు. దానికి 43,20,000 సంవత్సరం అవుతుంది. తీర్థయుగము 17,28,000, సత్యుగం 17,28,000, తీర్థయుగము 12,96,000 సంవత్సరాలు, దాపారయుగము 8,64,000 సంవత్సరాలు, కలియుగములు 4,00,032 సంవత్సరాలు. ఎంత కూడిక చేస్తే 43,20,000 సంవత్సరం అవుతుంది. ఈ నాలుగు ఒకటి మహాయుగం అంటారు. ఇలాంటి 1000 మహాయుగాలు అయితే దీనికి కల్ప అంటారు. బ్రహ్మదేవునికి పగలు మాత్రం ఇవి 12 గంటలు. ఇంకా ఇంక 1000 మహాయుగాలు అయితే బ్రహ్మదేవుడు రాత్రి పగలు. అది ఎంతైతే 432 కోట్ల సంవత్సరం అవుతుంది. మీరు కూడా ఇట్లా ఫోన్లో ఇప్పుడు కొట్టచ్చు, కూడా చేయచ్చు. 432 కోట్ల సంవత్సరం అన్నప్పుడు ఆ భగవంతుడు బ్రహ్మదేవ విధాతకు 12 గంటలు. మళ్ళీ ఆయన పండుకుంటాడు అన్ని రోజులే. రాత్రి పగలు 864 కోట్ల సంవత్సరం అయితే భగవంతుడు ఒక రాత్రి పగలు 24 గంటలు. ఈయనకు 14 కల్పాలు ఔషిచ్చారని చెప్పారు. ఋషులు కూడా ఇచ్చిరు, భగవంతుడు నారాయణ కూడా గోవిందుడు కూడా ఇచ్చిడు మరి అని చెప్పుకుంటారు. అందుకే మార్కండేయ చరిత్రల ఎక్కడ ఋషి లేని చరిత్ర పురాణములో ఈయన పేరు మీద ఒక పురాణం, మార్కండే పురాణ, నారద పునామి పురాణం అంటారు. ఈయన పేరు మీద ఒక మహాపురాణం ఉంది. అంతే. శివుడు మళ్ళీ అంటాడు, ఆ యమునితో వాదం పెట్టుకున్నప్పుడు శివుడు ఇంకో మాట అంటాడు, మార్కండేయకి నీవు రాసినట్టే ఉంది కదా భగవంతా, నేనేం తప్పు చేస్తున్నా, నీ ఆజ్ఞ ప్రకారం నేను డ్యూటీ చేస్తున్నా అంటాడు యముడు. ఎన్ని రోజులు అంటే ఇన్ని రోజులే, 14 సంవత్సరం ఏదో చెప్పారు కదా, 16 సంవత్సరం అయిపోయింది కదా, నేను నిబంధనలో ఉన్న భగవంతా నాదేముంది. అరే అది కాదు రాది నా సమయం అన్నాడట శివుడు. వ్యవహారిక సంవత్సరం 16 సంవత్సరం కాదు, అది నా సమయంకు సమయం. మనకు దేవతలకు మనకు సంవత్సరం అయితే ఒక్కో రోజు అవుతుంది అడ. 6 నెలల ఉత్తరాణ ఆతర దక్షిణ అంటే ఒక 6 నెలలకు ఒక పగలు ఒక రాత్రి అయి ఒక సంవత్సరం అవుతుంది. సంక్రాంతి రోజు ఏమంటాం మనం? ఉత్తరాయణ కలిగిందంటాం లేదా? భగవంతునికి సత్యలోకముల బ్రహ్మలోకం మన దేవులోకముల ఒక దినం అవుతుంది. అట్లా శివుడు అన్నాడంట, అది నా దినం ప్రకారం రా అన్నాడంట. ఈ వ్యవహారం దినం కాదు ఈ 16 సంవత్సరం అంటే ఆయన దినంకు ఎంత ఉంటుంది అది తంతాంగం అంటే, శివుడు అన్నాడంట, ఈ బ్రహ్మదేవులు అసుంటోలు ఒక్కో దినం రాత్రి పగలిగే 864 కోట్ల సంవత్సరంకి ఒక్కో రోజు అవుతుంది. 100 రోజులు ఎన్ని అవుతుందిగా? 100 రోజుకు మన 36,000 రోజులు అవుతుంది. రోజు ప్రకారం 360 పెడితే దానికి మనం గుణా చేస్తే 864 కోట్లతో గుణా చేయాలి. ఎన్ని లక్షల కోట్ల సంవత్సరం అవుతుంది? అది బ్రహ్మదేవుని ఔషి సమాప్తి అయితే భావి బ్రహ్మ ఇంకో ఇస్తాం. అట్లా 1000 బ్రహ్మాలు మారితే విష్ణుకు 24 సెకండ్ నిమిషాలు అవుతుందంట. 1000 బ్రహ్మాలు మారితే విష్ణుకు 24 నిమిషాలు అవుతుంది. మళ్ళా 1000 విష్ణువులు మారితే శివునికి 24 సెకండ్ అవుతుందంట. మరి శివునికి 16 సంవత్సరం ఎప్పుడు కావాలా? ఉన్నది అంతు. అందుకే ఈ రోజు ఈ ప్రకారం మార్కండే అవసి నేను ఇచ్చిన బిడ్డ అన్నట్టు ఏమోనికి భగవంతుడు శివుడు. అర్థమవుతుందా? ఎంతైనా పెట్టుకోపోడి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా సున్నా సున్నా పెట్టి ఒకటి పెట్టు ఏనైతుందో. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్షలు కోట్లు 10 కోట్లు శతకోటి కన్నకోటి. అందుకే అసుంటి మహానుభావుడు మనకి ఎందుకు మార్కండే గుడి పెట్టుకుంటే మరి ఇప్పుడు మనకు మస్తు కొత్త దేవతలు, కొత్త మహారాజులు, కొత్త గ్రంథులు, కొత్త అన్నీ వచ్చినాయి. తినుడు ఎరుగుడు పైఖానా బాత్రూమ్ అన్నీ కొత్తగా వచ్చినాయి. ఈ మహారాజు కొత్తగా ఏం తెస్తే మీకు ఇక మార్కండే ఏం తెస్తే? ఎందుకంటే నడమ చెట్టు నడమనే పోతారు, కానీ ఇది శాశ్వత మనకు. ఈ భూమండలానికి, ప్రకృతికి, వేదానికి, శాస్త్రానికి, మానవత్వానికి సమన్వయం చేసి ఉన్న లోకం ఉన్నదాకా నడిపించే వ్యవస్థ మన వేదమే. మస్తు మహారాజులు వస్తున్నారు. చేసేప్పుడు గడ్డం పెంచితే మహారాజు అంటారు. ఇప్పుడు రేపు నిన్న గడ్డం పెంచితే మంగళూరు ముంచినట్టే లెక్క. వాడు 8 రోజులు పోతే మంగళూరుని గిరాకు కదా మరి. నేను కూడా 40 సంవత్సరాలు గడ్డం కొరకత్తలేదు. ఎంత ముంచినట్లే చిన్న కనీసం సంవత్సరం 2000 అంటే కూడా 80,000 ముంచినట్టే మంగళూరు. అందుకే ఇది మార్కండే స్వామి ఇది ఎందుకు పెట్టుకున్నామంటే ఆయన చెప్పిన మార్గం నడిచి ఈ మనిషి జీవితాన్ని సార్థకం చేసుకోవాలని తెచ్చుకున్నాం. ఆయన ఆదర్శం తెచ్చుకున్నాం. ఆయన గుడికు పొట్టుకు పెట్టుకునేందుకు మన పని ఏది? అందుకే మనకు ఏది కూడా కొనకు మనిషి జీవితం అన్నప్పుడు ఈ జీవితానికి పిల్లలు కనుక్కొని చేసి చచ్చిపోయేది కాదు. పంది కూడా 12 పిల్లలు ఉంటాయి, ఉంటా లేదా? దాని మగ పంది ఉండదు వెనుక, దాని సర్కారీ బియ్యం ఏముండదు, ఉంటుందా సర్కారీ బియ్యం అనా? ఆ కోడికి 20 పిల్లలు ఉండవు, పెండలం వేస్తుంది అది. దాని మగ పుంజు కూడా ఉండదు, దాని సర్కారీ బియ్యమే ఉండదు. ఒకటే 12 20 పిల్లలు పెంచుకుంటే ఆ కోడి సంవత్సరం 2 సార్లు 3 సార్లు పిల్లలు తీస్తుందంట. ఆ పంది 12 పిల్లలు పోసుకుంటాం మోరిలా. అందుకే మనం ఇద్దరు పిల్లలు పెంచుకొని ముసలోళ్ళంతా అనాథాశ్రమం, అన్న కొడుకులంతా ఎక్కడో హాస్టల్లో, మరి డిపార్ట్మెంట్లో పని చేసి అపార్ట్మెంట్లో ఉండు కదా. ఇది కాదు మనకి.
అందుకే ఈ జీవితానికి కొనకు మనం బతికే కూరకు ఇక్కడ రాలేదు, బంగ్లా కట్టేని గోల్కొండ కట్టేని రాలేరు. మనసుంటోళ్ళు చాలా మంది పోయిరు, చాలా మంది వచ్చిరు. శాస్త్రం ఏం చెప్తుందంటే ఈ మనిషికి ఎందుకు ఇంత మహత్వం ఇస్తున్నారంటే మనం లక్ష అన్నీ తిరిగినామంట. కుక్కలైనాం, పందులైనాం, దోమలైనాం, చెదలైనాం, నల్లులైనాం, ఈగలైనాం, భూతం, దేవతలు, యక్షే, గంధర్వ దేవతలు, రాజులు, చక్రవర్తి, చెట్లు, సీమాలు అన్నీ అయినాము. సావుకారు ఇంకేం కావాలి చెప్పండి? ఒక్కసారి కాదు, అనేక సార్లు ఇంద్రాదులు కూడా అయినాం, దేవతలు అయినాం, సావుకారు అయినాం, పురుగులు, మాశాణం, చెట్లు, గుట్టాలు కూడా అయినాం. ఇంకేం కావాలంట? సాలిగా జీవితం అనేది శాశ్వతమిగా మన ఇంటికి దాటిపోదాము భవసాగరంలోకేనే. భజన అంటారు దాన్ని. భజన చేసిన దాకా జీవితానికి సార్థకం లేదు అంటారు. ఏ పుణ్యం చేసినా, ఏ శాస్త్రం చదివినా, ఏ తపం చేసినా, ఏ యోగం చేసినా, ఏ జ్ఞాన ప్రాప్తి చేసినా, తేతుం బరువు ఎంత చేసినా చివరి పునరు ఈ జీవితానికి తెగదట. తేతు భుక్తో సర్గం చూడమూర్తి లోక విశాంతి. ఆ బ్రహ్మాది పునరవుతున్నాడు, బ్రహ్మలోకం దాకా కూడా వచ్చి ఇంకా తిరగాలి. అంటే కళ్యాణ పుణ్యం చేసుకుంటే ఇంకా మళ్ళా జలం పుణ్యం దొరుకుతుంది. పాపం చేస్తే నరకం దొరకపోయి వాడు కూడా దండించి అక్కడికే వదిలేస్తాడు. స్వర్గంలో పుణ్యం ఇచ్చి అక్కడికి వెళ్ళి వదిలేస్తాడు, ఎక్కడ పోవాలి మళ్ళా? అందుకే కోట్ల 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 జన్మలు మన మనుషులు అన్ని జీవితమైనాం, సావుకారు అయినాం. ఇక సాలు భగవంతా భజన చేసిన దాకా జీవితానికి సార్థకం లేదు. ఏ పుణ్యం చేసుకున్నా ఏం చేసుకున్నా మనం మళ్ళా తిరుగుట్లనే పోతాం, స్వర్గం ఇంద్రుడు కావచ్చు. అందుకే భ అంటారు. భవ అంటే మీ భాషలో బిగ్ బ్యాంగ్ అంటారు చూడు, యూనివర్స్. భవ జ, జ అంటే జననం, నా అంటే లేదు. భజన చేస్తే భవచక్రములా జలమము ఉండకూడదు అని అర్థం. భజన భవబంధని సోడవ అంటారు. అందుకే ఆ భజనకే మార్కండేయ స్వామి భజన చేసి ఈ జీవితానికి అంత 16 సంవత్సరం అవశిలో అన్ని కల్పాలు కల్పాలు చిరంజీవి అయి ఈ జాతికి, లోకాలకు, మానవతానికి ఎప్పుడు కూడా మార్గదర్శుడై ఈసారి ఈ రూపుడు మన నారాయణఖేడ్లో వెలిసి నాకంత చక్కగా ఆశీర్వాదం ఇస్తూ ఉండాలి. ఆ మానవుడు ఎక్కువ గుండులో కాకు విగ్రహం కాదు. ఇప్పుడు అనంత కాలంలో ఇక్కడే చిరంజీవులు మన సప్త చిరంజీవులు ఉన్నారు భారత సంస్కృతిలో. అందులో ఈయన కూడా పెద్ద చిరంజీవి, ఎక్కడ లేరు. మన సూర్యుడు ఎక్కడికి వెళ్ళి ఎలుగు ఇస్తున్నాడో మన అందరికి చూసుకుంటున్నావా, అట్లా మార్కండేయ స్వామి కూడా సమస్తులో ఇక్కడ ఉన్నాడు. ఆయన ఆశీర్వాదం అందరికీ ఉండాలి. మానారంఖేడు కాకుండా పద్మాశాలి కాకుండా అందరి మీద ఆశీర్వాదం ఉండాలి. మీకు సద్బుద్ధి ఇచ్చి ఈ జీవితం సార్థకం చేసుకోవాలని ఆశిస్తూ అందరికీ ధన్యవాద్. శ్రీరామచంద్ర భగవానికి జై. పెద్ద స్వామి మాట్లాడుతారు అందరి నుండి. భారత్ మాతాకి. మేము కుంభమేళ పోయినాం, సర్ది అయిపోయింది.
ముందు వరుసలో ఉంటారు. అనేక కార్యక్రమాలు నారాయణఖేడ్ నియోజకవర్గం చేస్తూ ఎప్పుడు మాట్లాడినా సంస్కృతి సాంప్రదాయాలని తెలియజేసేలా పిల్లలకి అవన్నీ మనం నేర్పాల్సిన బాధ్యతను గుర్తు చేస్తుంటారు. వారికి మరొకసారి పద్మశాలి సమాజం నుండి, పద్మశాలి సంఘం నారాయణఖేడ్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
హలో.